ఈ రాష్ట్రంలో ఈ దేశంలో మీకు ఒక్క వినతి పత్రం ఇలా, ఈ రాష్ట్రం లోపల ఒక్క ధర్నా కార్యక్రమం చేయాల, నిరసన కార్యక్రమం చేయాల. అయినప్పటికీ కూడా బీజేపీ మీద ఏదో పడినట్టు ఆగ మేఘాల మీద మీరు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ చేస్తే ఆనాడు ఈ రాష్ట్రంలో ఈ దేశంలో ఒక్క బీసీ బిడ్డ కూడా ఆ రిజర్వేషన్ కి వ్యతిరేకంగా మాట్లాడలేదే. ఈనాడు ఈ రాష్ట్రంలో యాభై ఆరు శాతం ఉన్నటువంటి బీసీ సమాజం మేము నలభై రెండు శాతం మరి రిజర్వేషన్ అడుగుతా ఉంటే దుర్మార్గులారా, ఇవాళ మీరు ఎట్లా మా రిజర్వేషన్ అడ్డుకునేటువంటి ప్రయత్నం మీరు చేస్తా ఉన్నారని అడుగుతా ఉన్నా. ఏదైతే ఇవాళ రెడ్డి సంఘం నాయకులు ఉన్నారో ఇవాళ రెడ్డి సమాజాన్ని మొత్తాన్ని మనం విమర్శించాల్సిన అవసరం లేదు, కానీ తప్పకుండా బీసీ సమాజాన్ని అణగదొక్కేటువంటి కుట్ర చేసి ఇవాళ ఏదైతే న్యాయబద్ధంగా రాజ్యాంగబద్ధంగా ఇవాళ బీసీలకి రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ ఆలోచన చేసి ఇవాళ జీవో నెంబర్ తొమ్మిది తీసుకొస్తే దాన్ని కొట్టేసి మరి స్టే ఇచ్చే విధంగా కోర్టుకు పోయినటువంటి రెడ్డి బిడ్డలు ఎవరైతే ఉన్నారో బిడ్డ మీ సంగతి కూడా భవిష్యత్ కాలంలో తేలుస్తామని చెబుతా ఉన్నా. ప్రజాక్షేత్రం లోపల మీ సంగతి ఏందో కూడా తేలుస్తామని చెబుతా ఉన్నా. అదే విధంగా ఇవాళ అన్ని రాజకీయ పార్టీలో ఉన్నటువంటి బీసీ మిత్రులకు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇదొక పెద్ద ఉత్పీడన ఉద్యమం జరుగుతా ఉంది, ఇదొక పెద్ద ఇష్యూ. ఇవాళ బీఆర్ఎస్ లో ఉన్నటువంటి బీసీ నాయకులేమో కాంగ్రెస్ పార్టీ మీద మరి నిందలేస్తారు, అదే విధంగా కాంగ్రెస్ లో ఉన్నాడు బీఆర్ఎస్ మీద, బీఆర్ఎస్ కాంగ్రెస్ వాడేమో బీజేపీ మీద. ఇవాళ నేను అడుగుతా ఉన్నా అన్ని రాజకీయ పార్టీల్లో ఉన్నటువంటి బీసీ మేధావులారా, ఇవాళ కావాల్సింది ఆ పార్టీలకి జెండాల మోసుడు కాదు బిడ్డ, ఇవాళకైనా మీరు బయటికి రావాలని అడుగుతా ఉన్నా. ఇవాళ యావత్ బిజీ బీసీ సమాజం మరి నశించిపోయేటువంటి ఇవాళ పెద్ద నిర్ణయం ఈ రాష్ట్రంలో వస్తే ఇప్పటికీ కూడా ఆ పార్టీలను వదిలి మీరు బయటికి రాకపోతే మిమ్మల్ని చరిత్ర క్షమించదనేది కూడా మీకు విజ్ఞప్తి చేస్తూ, ఇవాళ కన్నా ఆ పార్టీలు కాదు, ఇవాళ బయటికి రండి. ఆ పార్టీ ఆఫీసుల నుంచి బయటకు వచ్చి రోడ్లెక్కి పెద్ద ఎత్తున మనం రిజర్వేషన్లు సాధించుకునే దానికోసం మనం పోరాటం చేయాల్సినటువంటి బాధ్యత కూడా బీసీ సమాజ నాయకులుగా, బీసీ నాయకులుగా మన అందరి మీద కూడా ఉందని కూడా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అదే విధంగా మరి ఏదైతే రేపటి నుంచే మరి నిన్న స్టే వచ్చింది, ఇవాళ పత్రికా ముఖంగా ఈ జిల్లా వ్యాప్తంగా మరి ఇక్కడి నుంచే ఉద్యమ కార్యాచరణ ప్రకటిద్దామన్న ఆలోచనతో ఇవాళ ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. జిల్లాల జిల్లాలో అన్ని నియోజకవర్గాల వ్యాప్తంగా పెద్ద ఎత్తున జన సమీకరణతో రేపటి నుంచే ఉద్యమ కార్యాచరణ పెట్టాం. ఇవాళ నలభై రెండు శాతం రిజర్వేషన్ కాదు, మేము ఎంతమంది ఉన్నామో అంత రిజర్వేషన్ ఇవ్వాలి. ఇవాళ యాభై ఆరు శాతం ఉన్నటువంటి బీసీలుగా మేము ఉన్నాం. యాభై ఆరు శాతం బిడ్డ మీరు ఎట్టెవరో కూడా మేము చూస్తాం. రేపటి నుంచే ఈ ఉద్యమ కార్యాచరణ కూడా మొదలవుతుంది. రేపు సత్తుపల్లి నియోజకవర్గంలో సుమారు ఐదు నుంచి వెయ్యి వెయ్యి బండులతో మరి పెద్ద ఎత్తున ర్యాలీ ప్రదర్శన కార్యక్రమాలు కూడా చేపడతా ఉన్నాం. అదేవిధంగా భారతీయ జనతా పార్టీ కూడా ఇందాకే ఈ KHAMMAM కేంద్రంగా ప్రెస్ మీట్ పెట్టి ఇవాళ అవాక్కులు చవాకులు పేరుతా ఉన్నారు. ఇవాళ మిమ్మల్ని అడుగుతా ఉన్నా, నిజంగా మీకు బీసీల పట్ల చిత్తశుద్ధి ఉంటే ఇవాళ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ చేసినటువంటి దుర్మార్గులారా, మరి ఇవాళ యాభై ఆరు శాతం ఉన్నటువంటి బీసీలు దశాబ్దాలుగా మేము అన్ని రంగాల్లో వెనకబడి ఉన్నామని, ఇవాళ ఆర్థిక, విద్య, మరి సామాజికంగా మేము వెనకబడి ఉన్నామని చెప్పేసి మా ఆత్మగౌరవాన్ని కాపాడేటువంటి రిజర్వేషన్లు ఏమంటే ఇవాళ మీరు ఎందుకు మాట్లాడలేదని చెబుతా ఉన్నాం. ఇవాళ రామచంద్రరావు నువ్వు హైకోర్టు అడ్వకేట్ గా ఉన్నావు, మరి నువ్వు ఎందుకు ఫీల్డ్ దాఖలా చేయాలా? బీసీల పక్షాన నువ్వు హైకోర్టుకి ఎందుకు రాలేదని అడుగుతా ఉన్నాం. అంతేకాదు భారతీయ జనతా పార్టీ నుంచి ఎవడొచ్చిండు హైకోర్టుకు అని అడుగుతా ఉన్నాం. ఇవాళ బీసీల పక్షాన అసలు మాట్లాడే నైతిక హక్కే ఇవాళ భారతీయ జనతా పార్టీకి లేదని అడుగుతా ఉన్నాం. రేపటి నుంచే మీ భరతం భరతం బట్ట ఈ జిల్లాలో భారతీయ జనతా పార్టీ భూస్థాపితం చేసేటువంటి బాధ్యత కూడా బీసీ సంఘాలుగా మేము తీసుకుంటామని అడుగుతా ఉన్నాం. ఇవాళ అదో ఏదైతే జీవో నెంబర్ నైన్ ని మరి ఆపింది మీరు కాదు అని అడుగుతా ఉన్నాం. ఈ గవర్నర్ కి రెండు చట్టాలు చేసి పంపితే, మరి రాష్ట్రపతికి పంపితే ఈ రోజు కూడా ఆమోదించకపోవడానికి వెనకాల ఇవాళ భారతీయ జనతా పార్టీ యొక్క కుట్ర లేదని అడుగుతా ఉన్నాం. ఇవాళ మీరేదో రాజకీయ లబ్ధి కోసం ఇవాళ ప్రజాక్షేత్రంలో ప్రజల మధ్యకి వచ్చి మళ్ళీ మిమ్మల్ని ఏదో ప్రెస్ చేసుకునే ప్రయత్నం చేస్తా ఉన్నారు. కానీ బిడ్డ, బీసీ సంఘాలుగా మేము మాత్రం భారతీయ జనతా పార్టీని వదిలిపెట్టే ప్రసక్తే లేదు. రేపే సత్తుపల్లిలో అవసరమైతే మీ పార్టీ కార్యాలయం ఏదైతే ఉందో దాని మీద కూడా దాడి కూడా ఎరకాల భవన్ చెబుతా ఉన్నాం. అదేవిధంగా భారతీయ జనతా పార్టీ ఇప్పటికైనా లీడ్ తీసుకోవాలి. ఏదైతే ఇది ఒక వ్యక్తికో ఒక వ్యవస్థకో సంబంధించింది కాదు, ఈ తెలంగాణ రాష్ట్రం లోపల ఉన్నటువంటి కోట్లాది మంది బీసీ సమాజానికి సంబంధించినటువంటి అంశం అంశం కాబట్టి భారతీయ జనతా పార్టీ నాయకులు గారా మీరు కూడా నోరు మెదపాలి. ఇవాళ దొంగ నాటకాలు ఆపి నిస్వార్థంగా బీసీల పక్షాన్ని నిలబడాలి. మీ నరేంద్ర మోడీకి చెప్పాలి. మరి ఏదైతే మేము పంపినటువంటి జీవోలు ఆమోదించాలి, ఆర్టికల్ తొమ్మిదిలో మీరు పెట్టాలి, పెట్టి దీన్ని ఆమోదింపజేసేటువంటి బాధ్యత కూడా మీరే తీసుకోవాలి బిడ్డ. లేకపోతే రేపటి నుంచి భారతీయ జనతా పార్టీ యొక్క నాయకులు మీ సంగతి కూడా మేము చూస్తామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
జై బీసీ, జై బీసీ, జై బీసీ.
రెండు మాటలు. అందరికీ నమస్కారం అండి. ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకి పేరు పేరున నమస్కారాలు. నా పేరు లింగనబోయిన పుల్లారావు. నేను KHAMMAM జిల్లా బీసీ సంఘం జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నాను. ఇవాళ రాష్ట్రం మొత్తం బీసీ సమాజం ఎంతో ఆందోళనతో దుఃఖంతో ఉంది. ఎందుకంటే వీళ్ళు నిన్న హైకోర్టు ఏదైతే జీవో నెంబర్ నైన్ మీద స్టే విధించిందో ఆ స్టే పట్ల మేము దుఃఖసాగరంలో ఉన్నాం. బీసీ సమాజం మొత్తం దుఃఖిస్తూ ఉంది. ఎందుకంటే అది మా బీసీల బతుకులు మార్చే అవకాశం ఉన్నటువంటి చట్టం.
విద్యా ఉద్యోగాల్లో తొమ్మిది శాతం నలభై రెండు శాతం రిజర్వేషన్లు రావటం అంటే మా పిల్లల బతుకులు మారతాయి అని ఆశపడ్డాం మేమందరం కూడా. కానీ ఏం చేశారు మీరు? ఈ రెండు రాజకీయ పార్టీలు కూడా వాళ్ళని వీళ్ళు నిందించుకుంటూ, వీళ్ళని వాళ్ళు నిందించుకుంటూ బీసీల నోట్లో మట్టి కొట్టారు. ఆ పని మీరు చేయడం తప్పు అని చెప్పేసి హెచ్చరిస్తూ ఉన్నాం. ఏం చెప్తున్నారు వీళ్ళు? సాంకేతిక కారణాలు. కాంగ్రెస్ పార్టీ ఏదో ఒక ప్రయత్నం చేసింది, ముందుగా కమిటీ వేసింది. కమిటీతో కమిటీ వేసినప్పుడు కూడా వాళ్ళు తెలియచేశారో తెలియజేశారో తప్పు చేశారో. కమిటీ వేసినప్పుడు కూడా డెడికేషన్ కమిటీ వేయలేదు. ఆ రోజు మా ఆర్ కృష్ణయ్య గారు హైకోర్టుకి వెళ్ళి డెడికేషన్ కమిటీ వేయాలని చెప్తే హైకోర్టు ఆదేశాల మేరకు డెడికేషన్ కమిటీ వేయడం జరిగింది. ఆ డెడికేషన్ వేసి కమిటీ వేసిన తర్వాత Khammaనికి కూడా డెడికేషన్ కమిటీ వెంకటేశ్వరరావు గారు వచ్చారు. ఆ తర్వాత జి ఆయన నరేంద్ర గారు నిరంజన్ గారు నిరంజన్ గారు ఆధ్వర్యంలో కమిటీ వచ్చింది. ఈ రెండు కమిటీల నివేదిక కూడా మేము వెళ్ళి అక్కడ వాయిస్ వినిపించాం బీసీ తరఫున. ఈ రెండు నివేదికలకు నిరంజన్ గారి కమిటీకి, వెంకటేశ్వర గారి కమిటీకి నివేదిక వినిపించాం. వినిపించిన తర్వాత వాళ్ళు సర్వే ఇచ్చారు. సర్వే చేసి సర్వే రిపోర్ట్ ఇచ్చారు. ఆ సర్వే రిపోర్ట్ లో కూడా అక్కడే మీ చిత్తశుద్ధి కాడ మాకు అనుమానాలు వచ్చినాయి. ఎందుకంటే ఆ సర్వే కూడా నలభై ఆరు శాతం బీసీలు ఉన్నారు, పది శాతం ముస్లిం మైనార్టీతో కలుపుకుంటే యాభై ఆరు శాతం అని చెప్పారు. అక్కడే పెద్ద లోపం కనపడింది. దానికి ఎమ్మెల్సీగా ఉన్న తీన్మార్ మల్లన్న గారు ఆ సర్వే రిపోర్ట్ కూడా చింపేశాడు, కాల్ చేశాడు. అక్కడ మీ చిత్తశుద్ధి మీద మాకు అనుమానం వచ్చింది. అయినా సరే బిల్లు దగ్గరకు వచ్చేసరికి నిజాయితీ చేశారు. ఇటు ఉభయ సభల్లో, అసెంబ్లీలో, శాసన మండలిలో బిల్లు పాస్ చేశారు. బిల్లు పాస్ చేసి ఢిల్లీ పంపించారు. ఇక్కడతో కాంగ్రెస్ ఆట అయిపోయింది. ఇక బీజేపీ ఆట మొదలైంది అక్కడి నుంచి. వాళ్ళు ఏం చేయాలి? బీజేపీ ఆట వాళ్ళు పోయి ఏం చేయాలి? దాన్ని ఆ బిల్లుని రాష్ట్రపతి ఆమోద ముద్ర పడాలి. ఆమోద ముద్ర పడిన తర్వాత అది మళ్ళీ పార్లమెంట్కి వచ్చి షెడ్యూల్ నైన్ లో చేరాలి. చేరాలంటే ఈ పని ఎవరు చేయాలి? కేంద్రం అధికార పార్టీ చేయాలి. బిల్లు ఆరు నెలలుగా ఆమోదం కాలేదు, రాష్ట్రపతి ముద్ర వేయలేదు, అక్కడే పెండింగ్ లో పెట్టారు. ఆ తర్వాత మళ్ళీ వాళ్ళే ఆ బీజేపీ నాయకులే, మీరు జియో చేయండి, మేము మద్దతిస్తాం, మీరు చట్ట చట్ట సవరణ చేయండి, పంచాయతీరాజ్ చట్టం సవరణ చేయండి, మేము మద్దతిస్తాం అని చెప్పేసి అవాకులు చావాకులు వేరారు. దానికి కూడా సిద్ధపడి కాంగ్రెస్ పార్టీ జియో తీసుకొచ్చింది. మళ్ళీ ఆ పంచాయతీరాజ్ చట్టం రెండు వేల పద్దెనిమిదిని సవరించింది, రెండు వేల రెండు వందల నలభై ఐదు ఏని సవరించింది, సెక్షన్ రెండు వందల ఎనభై ఐదు అని సవరించి మళ్ళీ చేస్తే మళ్ళీ అది బిల్డింగ్ పెట్టి పెండింగ్ లో పెట్టారు. ఇది ఇప్పటికీ గవర్నర్ దగ్గర పెండింగ్ లో ఉంది. ఇది వాస్తవం కాదా? గవర్నర్ మీరు తెలుసుకుంటే సంతకం పెట్టరా? ప్రధానమంత్రి తెలిస్తే సంతకం పెట్టరా? కాంగ్రెస్ పార్టీ ఇంకో పని కూడా చేసింది. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రితో సహా రాష్ట్ర ముఖ్యమంత్రితో సహా క్యాబినెట్ మొత్తం ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర ధర్నా చేసింది. ఒక జాతీయ పార్టీ బీసీల కోసం ముందుకొచ్చింది. మీరేం పని చేశారు? మీరేం చేశారు చెప్పండి? ఆ ధర్నాకు నేను కూడా వెళ్ళాను. కాంగ్రెస్ పార్టీ సత్తుపల్లి ఎమ్మెల్యే గారితో పాటు నేను కూడా వెళ్ళాను. మేము కూర్చున్నాను, చూశాను. పదకొండు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ముఖ్యమంత్రి అక్కడ కూర్చున్నాడు. ఇండియా కూడా మొత్తం మద్దతిచ్చింది. కానీ ఏం చేశారు మీరు?
రాష్ట్రపతికి ఆ రోజు పార్లమెంట్ లో కూడా వాయిదా తీర్మానం అడిగారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. వాయిదా తీర్మానాన్ని తిరస్కరించింది కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ అడిగిన వాయిదా తీర్మానాన్ని వాళ్ళు తిరస్కరించారు. ఇన్ని తప్పులు మీరు చేసుకున్నారు, అయిపోయింది. పోని మీరు చెప్పిందే కరెక్ట్, కాంగ్రెస్ సరిగా చేయలేదు, కాంగ్రెస్ కి నాలెడ్జ్ లేదు, కాంగ్రెస్ మోసం చేసింది అనుకున్నాం. మరి మీరు చేసింది ఏం చెప్పండి నాకు? మీరు చేసింది ఏంది? ఏం చేశారు మీరు బీసీల కోసం? ఒక పక్క ఏమో బీసీలకి ముఖ్యమంత్రి చేస్తాం, మేము పొడుస్తాం, ఏదో చేస్తాం అని చెప్పేసి మాట్లాడుతున్నారు. కానీ ఏం చేశారు మీరు బీసీల కోసం చెప్పండి? ఏం చేశారు? కనీసం మీరు మీరు ఇనిషియేటివ్ తీసుకొని మీరు ఇనిషియేటివ్ తీసుకొని ఇక్కడ ఎనిమిది మంది ఎంపీలు ఉన్నారు, గుర్తుపెట్టుకోండి మిత్రులు, ఎనిమిది మంది ఎంపీలు బీజేపీకి ఉన్నారు. బీజేపీకి ఎంపీలు వచ్చారంటే ఒకే ఒక్క కారణం చేత వచ్చారు. మీరు ఇక్కడ మోడీ మేనే పనిచేయలేదండి తెలంగాణలో. బీజేపీ ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడడానికి మద్దతు ఇచ్చింది కాబట్టే మద్దతు ఇచ్చింది కాబట్టే ఇక్కడ మేము ఎనిమిది మంది ఎంపీలు మీకు ఇచ్చాం. అందులో బీసీలు ఉన్నారు కొంతమంది. ఆ బీసీలు అడుగుతున్నారు, నేను సూటిగా చెప్పండి, సమాధానం చెప్పండి. వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు? ఆ ఎనిమిది మంది ఎంపీలు ఏం చేశారు? మీరు పార్లమెంట్ లో వాయిస్ వినిపించవచ్చు కదా, మీరు ఆ ప్రధానమంత్రిని కలవచ్చు కదా. పోనీ కాంగ్రెస్ మీకు రాజకీయ విరోధయ్యా, శత్రువు, మీకు చేయదు. మరి మీరేం చేశారు? మీరు ఆ పని మీరు చేయొచ్చు కదా. మీరు చేస్తే మేము మేము భుజాలు పెట్టి పెట్టుకుంటాం కదా. మేము కూడా మాకు ఈ పార్టీ ఆ పార్టీ అని అవసరం లేదండి. మా బీసీలకి ఎవరు న్యాయం చేస్తే ఆ పార్టీ జెండా మోయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే మా బిడ్డల బతుకులయ్యి రాజకీయాల్లో ఎవరు పదవులు వస్తాయి అని చెప్పేసి ఆశపడుతున్నాం మేము. దానికోసం ఈ నాటకాలు మానేసి వాళ్ళని వీళ్ళు వీళ్ళని వాళ్ళు నిందించుకోవడం మానేసి చిత్తశుద్ధితో బీజేపీ పార్టీ ఎప్పటికైనా సరే మీరు తలుసుకుంటే పదే పది రోజులు తేవచ్చు, పదే పది రోజుల్లో మీరు తలుసుకుంటే తేవచ్చు. తెచ్చారు, ఒక చట్టం తెచ్చారు. ఇప్పుడు అని చెప్పినట్టు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ పది రోజుల్లో తెచ్చారు. పదే గుట్టు చప్పుడు కాకుండా మూడో కంటే తెలియదు ఈడబ్ల్యూఎస్ గురించి, మూడో కంటే తెలియకుండా పది రోజులు తీసుకొచ్చారు. Why not ఎందుకు చేయరు మీరు? పది శాతం ఉన్న ప్రజలకి పది శాతం రిజర్వేషన్ ఇస్తూ పది రోజులు చట్టం తెచ్చింది మీరు. ఇవాళ యాభై ఆరు శాతం ఉన్న మా కోసం నలభై రెండు శాతం రిజర్వేషన్ ఎందుకు ఇవ్వరు? ఏం ఏం తప్పు చేసాం మీకు? మీరు ఇవ్వండి, మీ జెండా వస్తాం మేము, మాకు పార్టీ అక్కర్లేదు. మోడీ బీసీ అన్నారు కదా, మేము బీసీ అయ్యా కదా, సంతోషమే, మీరు ఇవ్వండి. మోడీ ప్రధానిగా ఉన్నప్పుడు ఇవ్వండి, మీరు ఇవ్వండి, మీ జెండాలు మీరు సిద్ధంగా ఉన్నాం. మాకు రాజకీయాలు అక్కర్లేదు. మా బిడ్డల బతుకులు బాగుపడాలి, మా బిడ్డల చదువులు రావాలి, మా బిడ్డలకు ఉద్యోగాలు రావాలి, అది మా బాధ. దయచేసి బీజేపీలో ఉన్నటువంటి, బీఆర్ఎస్ లో ఉన్నటువంటి పార్టీలో ఉన్నటువంటి ప్రతి బీసీ నాయకులు, కార్యకర్తలు మీ అధిష్టానం మీద ఒత్తిడి తీసుకురండి, మీరు నిలదీయండి. ఇక మీరు ఊళ్ళలో తిరిగితే మీకు ఓట్లు పడవు. ఎందుకంటే యాభై శాతం ఓట్లలో సగం ఓట్లు మనం చెప్పినట్టు విన్నా చాలు, ఫలితాలు మారిపోతాయి. వాళ్ళ ఫలితాలు మారడానికి రెండు శాతం మూడు శాతం ఓట్లే ఫలితాలు మార్చేది. అలాంటి యాభై శాతం ఉన్న సమూహం, మా సమూహంలో కనీసం ట్వంటీ పర్సెంట్ థర్టీ పర్సెంట్ మేము వన్ సైడ్ చేసినా కానీ మీ రాజకీయంగా మీకు సమాధి కట్టుకట్టినట్టు అవుతుంది. కాబట్టి ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని అన్ని పార్టీలు పార్టీలు జెండాలు పక్కన పెట్టేసి బీసీలకు న్యాయం చేయాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు మిత్రులు.
జై బీసీ.
నా పేరు మోడేపల్లి కృష్ణమాచారి, జాతీయ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఉన్నాను. ఏదైతే బీసీలకు స్థానిక సంస్థల్లో దానితో పాటు విద్యా ఉద్యోగాల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పిస్తూ మరి ఎలక్షన్లు పోయే మూమెంట్లో నిన్నటి నుంచే జడ్పీటీసీ, ఎంపీటీసీ నామినేషన్ ప్రక్రియ ఎంతో ఆశతో ఎదురు చూస్తున్నటువంటి బీసీ ఆశలను నిరాశ చేసే విధంగా నిన్న హైకోర్టు ఇచ్చిన తీర్పుకి వ్యతిరేకంగా జాతీయ బీసీ సంక్షేమ సంఘం తరపున నిరసన వ్యక్తం చేస్తూ, మరి స్వతంత్రం వచ్చి డెబ్బై సంవత్స డెబ్బై తొమ్మిది సంవత్సరాలు గడుస్తున్నా కూడా బడుగు బలహీన వర్గాలు బీసీలు ఇంకా వెనకబాటుకి గురవుతున్నారు. కారణం, సమాజంలో తొమ్మిది శాతం ఉన్న బీ అగ్రవర్ణాలు యాభై ఆరు శాతం ఉన్న బీసీలను ఇప్పటి వరకు కూడా ఒక ఓట్లేసే యంత్రాలుగానే చూశారు. జెండాలు మోసి జేజేలు కొట్టి గెలిపిస్తే అందనాలు ఎక్కి బీసీలను తొక్కాలని చూస్తున్నారు. ఒకటే ఈ సందర్భంగా తెలియజేసుకునేది ఒకటే, మరి ముఖ్యమంత్రులు కానీ, ఎంపీలు కానీ, ఎమ్మెల్యేలు కానీ, మంత్రులు కానీ అందరూ మీరే ఉండాలి, అగ్రవర్ణాలే ఉండాలి. జనరల్ స్థానంలో కూడా మీరే పోటీ చేయాలి, మీరే గెలవాలి. చివరికి గ్రామ స్థాయి నుంచి వార్డు నెంబర్లుగా, సర్పంచులుగా, ఎంపీటీసీలుగా, జడ్పీటీసీలుగా కూడా వాళ్ళు పనికిరారా అని నేను అడుగుతున్నాను. ఎంతసేపటికి సమాజంలో తొమ్మిది శాతం ఉన్న అగ్రవర్ణాలు మీరే పరిపాలించాలా, మీరే అధికారం చేపట్టాలా, మీ కింద బీసీలు అనగతొక్కబడాలని ఏదైతే ఆలోచన పెట్టుకున్నారో, మరి హైకోర్టుని సుప్రీంకోర్టుని ఆశించినటువంటి రెడ్డి జాగృతి నాయకులని హెచ్చరిస్తున్నాం. సుప్రీంకోర్టులకి పోతే ఆ సుప్రీంకోర్టు హైకోర్టు తెలుసుకోరమ్మని చెప్పేసి తెలియజేసింది. నిన్న మొన్న హైకోర్టు తీర్పు ఎలా వస్తుందని రాష్ట్ర వ్యాప్తంగా, ఒక తెలంగాణ రాష్ట్రమే కాదు దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాలు కూడా తెలంగాణ రాష్ట్రంలో బీసీలకు సంబంధించి ఎటువంటి తీర్పు ఇస్తుందని ఎదురు చూసిన సందర్భాలు నిన్నటి నుంచే. మరి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, రాష్ట్రంలో షెడ్యూల్ విడుదల చేసింది, నామినేషన్ల ప్రక్రియ నిన్నటి నుంచే స్టార్ట్ చేసుకోమని చెప్పారు. దానికి బీసీ ఆశావాహులు ఎంతో ఆశతో ఆసక్తితో ఇంకేముంది మనకి పండగ వాతావరణం వచ్చింది, మన బతుకులు మారుతున్నాయని ఎదురు చూసే సందర్భంలో మరి వాళ్ళ ఆశలను నిరాశ చేసే విధంగా హైకోర్టు నైన్ షెడ్యూల్ని బ్రేక్ చేయడం అనేది చాలా బాధాకరం. ఈ ఈ ఉద్యమం ఇంతటితోనే ఆగదు. రేపటి నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల నుంచి ఉద్యమ కార్యాచరణ చేపడతామని తెలియజేసుకుంటున్నాం. అసలు సీలింగ్ అనేది రాజ్యాంగంలో లేదు. ఏడుంది సీలింగ్ అనేది?
బాబా అంబేద్కర్ మహా సాహిబ్ గారు సీలింగ్ అనేది లేదు, మేమెంతో మాకెంత అనేది ఆయన రాసి పెట్టిండు. ఇప్పుడు ఈ సీలింగ్ అనేది ఎవడు పెట్టిండు? అసలు సీలింగ్ లేనే లేదు. ఈ యాభై శాతం సీలింగ్ దాటకూడదని ఎవరైతే పెట్టారో దాన్ని పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. ఎస్సీ ఎస్టీలకు ఏదైతే రిజర్వేషన్ ఇచ్చారో సమాజంలో యాభై ఆరు శాతం ఉన్న బీసీలకి సీలింగ్ పెట్టే హక్కు ఎవడికుంది? రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ సాహిబ్ గారే మేమెంతో మాకంత అనే సిద్ధాంతాన్ని తీసుకొచ్చాడు. దాన్ని బేసిక్గా తీసుకొని ఈ సీలింగ్ గీలింగ్ లేకుండా బీసీలకు ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పిస్తానని చెప్పిందో ఆ రిజర్వేషన్లు కల్పించే విధంగా మరి ఏదైతే హైకోర్టు ఆరు వారాల గడువు పెట్టిందో ఆరు వారాల తర్వాత కూడా బీసీలకు అనుకూలమైన తీర్పు రాకపోతే మాత్రం రాష్ట్రం అగ్నిగుండంగా మారిందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా మా జాతీయ అధ్యక్షులు ఆర్ కృష్ణ గారి ఆదేశాల మేరకు కూడా చాలా ఉద్యమాలు, నిరసన కార్యక్రమాలు అవసరమైతే ప్రాణ త్యాగానికైనా వెనకాడ పోవని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. తెలంగాణ ఉద్యమం కోసం మరి బలిదానాలు చేసుకున్న వ్యక్తులలో సుమారు పదమూడు వందల మంది బలిదానం చేసుకుంటే అందులో తొమ్మిది వందల పైసలకు బీసీ బిడ్డలు ఉన్నారు. అంటే బీసీలు బలిదానాలు చేసుకోవడానికి ఉపయోగపడతారు, ఓట్లేసి జేజీలు కొట్టి జెండాలు మోసి వాళ్ళకనే ఉపయోగపడతారు, కానీ బీసీలకు అధికారం వద్దా అని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఈ తీర్పు అనేది ఆరు వారాల తర్వాత కూడా బీసీలకు అనుకూలంగా రాకపోతే ఉద్యమం ఉద్యమం అనేది చాలా ఉవ్వెత్తున ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. అన్నా ఆహా, ఒక మైక్ మైక్ మైకులు మిగిలిపోతే
ఎక్కడ
అవునా, అప్పుడే రిటర్న్ అవుతున్నారా?
అది ఆపు.
సరే సరే అమ్మా, నేను మళ్ళీ చేస్తా.
టవలేదు టవలేదు టవలేదు. నిన్న హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పుతో ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ సమాజం మొత్తం కూడా ఒక్కసారిగా నిరాశ పరిస్థితి లోపల మరి ఈనాడు KHAMMAM కేంద్రంగా రేపటి నుంచి ఉద్యమ కార్యాచరణని ఇప్పుడే ప్రకటించ ప్రకటించడం జరిగింది. ఏదైతే కోట్లాది మంది బీసీల యొక్క ఆకాంక్షను నెరవేర్చే టైంలో ఇవాళ నోటికాడ ముద్దని కాలితో తన్నినటువంటి కొన్ని రాజకీయ పార్టీలు మరి వెనక నుండి మరి ఏం నడిపించిండ్రు అనేది కూడా మాకు స్పష్టత వస్తా ఉంది. ఇప్పుడే మా కేంద్ర మరి అధ్యక్షులు ఎవరైతే జాతీయ అధ్యక్షులు ఉన్నారో ఆర్ కృష్ణయ్య గారు కూడా హైదరాబాద్ లోపల మరి ప్రెస్ మీట్ పెడతా ఉన్నాడు. ఆయన కూడా అక్కడ ఉద్యమ కార్యాచరణని ప్రకటిస్తారు. రేపటి నుంచి పెద్ద ఎత్తున గ్రామ స్థాయి నుంచి కూడా ఆందోళన కార్యక్రమం చేపట్టబోతా ఉన్నాం. ఈనాడు మేము అడుగుతా ఉన్నాం, ఈ రాష్ట్రం లోపల యాభై ఆరు శాతం బీసీలుగా ఉంటే నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వడానికి మీకేం నొప్పి అని అడుగుతా ఉన్నాం. ఈ అగ్రవర్ణాల్లో అనేక కులాలు ఉన్నాయి. ఇవాళ బ్రాహ్మణులు ఉన్నారు, కమ్మలున్నారు, అనేక కుల అగ్రవర్ణాల్లో ఉంటే ఇవాళ రెడ్లకే మీకేమయ్యా అంత నొప్పి, బీసీల మీద మీకు అంత ఎందుకు ఆ వివక్ష అని అడుగుతా ఉన్నాం. ఏదైతే ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఇస్తే ఆ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ కి మేము అడ్డుపడినాం అని అడుగుతా ఉన్నాం. ఈనాడు ఆర్థిక, సామాజిక, రాజకీయ రంగాల్లో బీసీలు ఎరగబడ్డారని, మా జాతులు కూడా ఆత్మగౌరవంతో ఈ సమాజంలో జీవించాలని కొన్ని దశాబ్దాలుగా కొట్లాడితే ఇవాళ ఈ నిర్ణయం వచ్చింది. ఈ నిర్ణయాన్ని కూడా కాల రాస్తూ ఇవాళ మీరు విష నాగుల్లాగా మా జీవితాలు నాశనం చేసే చేయటం కోసం మరి ఈ జీ ఈ జీవోకి మీరు అడ్డుపడతా ఉన్నారే బిడ్డ, మీ సంగతి భవిష్యత్తులో కూడా మీ సంగతి తేలుస్తామని చెబుతా ఉన్నాం. ముఖ్యంగా ఈనాడు అడుగుతా ఉన్నాం, ఈ తెలంగాణ రాష్ట్రం లోపల ఐదు శాతం లేనటువంటి వాళ్ళు ఇవాళ అగ్రవర్ణాలు ఐదు శాతం ఉంటే ఇవాళ రాజకీయ పదవులు తొంభై శాతం మీరు ఎట్లా అనుభవిస్తా ఉన్నారు అని అడుగుతా ఉన్నాం. ఈనాడు యాభై ఆరు శాతం ఉన్నటువంటి బీసీలు ఇవాళ సర్పంచులు, ఎంపీటీసీలుగా, వార్డు మెంబర్లుగా అయ్యేటువంటి అర్హత కూడా మాకు లేదా అని అడుగుతా ఉన్నాం. కాబట్టి బీసీ సమాజ మిత్రులారా, మన అందరం కూడా చైతన్యం కావాలి. ఎవడైతే ఈనాడు బీసీ సమాన్య సమాజాన్ని అణిచివేయాలో మన మీద కేసులు వేసిండ్రో బిడ్డ, వాళ్ళ భర్త పెట్టాల్సినటువంటి బాధ్యత మన మీద ఉందనేది కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. కాబట్టి ఈనాడు ఈ తెలంగాణ రాష్ట్రం లోపల మరి ఇరవై నాలుగు మంది ముఖ్యమంత్రులు పనిచేస్తే దాంట్లో పద్నాలుగు మంది అగ్రవర్ణాలే ఉన్నారు. ఏ ఒక్కడన్నా బీసీ డిప్యూటీ సీఎం చేసిండా? ఏ ఒక్క బీసీ అన్నా మరి ఈనాడు ఒక ఇంపార్టెంట్ మరి మంత్రి శాఖ చేసిండా? మరి ఎవడా ఈ రాష్ట్రాన్ని పరిపాలించేది ఎవడో అని అడుగుతా ఉన్నాం. ఐదు శాతం లేనాడు అగ్రవర్ణోడు పరిపాలిస్తే మీ బానిసత్వంలో మేము బతకాలని అడుగుతా ఉన్నాం. బిడ్డ, ఆ రోజులు పోయినాయి. ఇవాళ బీసీలు చైతన్యమైండ్రు. మీ సంగతి తాడో పేడో కూడా తేల్చుకునే సమయం ఆసన్నమైనది. దాన్నే రేపటి నుంచే ఉద్యమ కార్యాచరణ కూడా మొదలు పెట్టాం. ఇవాళ బీజేపీ పార్టీ కూడా సూటిగా ఇవాళ హెచ్చరిక జారీ చేస్తా ఉన్నా. ఈ KHAMMAM జిల్లాలో రామచంద్రరావు వచ్చానాడు అవాక్కులు చవాక్కులు పేలు పోయిన బిడ్డ, నువ్వు నిజంగా.
ఇవాళ బీసీల పక్షపాత అయితే మరి నువ్వు అలా బీసీల పక్షాన్ని నిలబడాల్సినటువంటి సందర్భంలో కూడా ఇవాళ రాజకీయ పార్టీల మీదకి వేరే రాజకీయ పార్టీల మీద రుద్ది నువ్వు బయటపడే ప్రయత్నమే చేస్తున్నావు తప్ప ఇవాళ నువ్వు బీసీల పక్షాన్ని నిలబడేటువంటి ఆలోచన నువ్వు చేయట్లేదు అని చెబుతా ఉన్నా. ఈనాడు హైకోర్టు అడ్వకేట్ గా ఉండి నువ్వు ఒక్క పిటిషన్ అయినటువంటి నువ్వు అసమర్థుడు అని చెబుతా ఉన్నా. ఇవాళ బీసీల గురించి మాట్లాడేటువంటి నైతిక హక్కు ఈ భారతీయ జనతా పార్టీకి లేదని చెబుతా ఉన్నా. అదే విధంగా KHAMMAM జిల్లాలో కూడా అవసరమైతే ఈ జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ మరి కార్యాలయం కూడా ముట్టడిస్తామని హెచ్చరిక జారీ చేస్తా ఉన్నా. ఎవడైతే ఇవాళ మా రిజర్వేషన్ అడ్డుకుంటున్నాడో బిడ్డ మీ భరతం పడతాం, రేపటి నుంచే బీసీల దమ్మేందో బీసీల శక్తి ఏందో కూడా చూపిస్తాం. ఈనాడు మీ అయ్యా మీ తాత సంపాదించినటువంటి ఓటాలు అడుగుతున్నాం బిడ్డ, రాజ్యాంగబద్ధమైనటువంటి బీసీ హక్కులు మేము అడుగుతా ఉంటే కూడా మాకు అడ్డుపడతా ఉన్నారంటే మిమ్మల్ని తాడో పేడో మీ సంగతి ఏందో తేల్చిందా కూడా ఇవాళ బీసీ సంఘాలు నిద్రపోవాలి. అదే విధంగా ఇవాళ డబుల్ స్టాండ్ తో ఈ జిల్లా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి దొంగ నాటకాలు ఆడుతున్నటువంటి రాజకీయ పార్టీలకు కూడా హెచ్చరిక చేస్తా ఉన్నాం. భవిష్యత్ కాలంలో మీరు ప్రజాక్షేత్రంలోకి రాక తప్పదు. ఈ జీవో కాక అమలు కాకపోతే మీరు అన్నట్టు కనుక నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇంప్లిమెంటేషన్ చేయకపోతే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలు కూడా కర్రలు పట్టుకొని తరిమేటువంటి కార్యక్రమానికి కూడా బీసీ సంఘం శ్రీకారం చుడతామని కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా.
జై జై బీసీ, జై బీసీ, జై జై బీసీ.
జై బీసీ.